Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము 47వ వచనం. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందురు, యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. ఇశ్రాయేలు మీదకి ఫిలిస్తీన్లు దండెత్తి వచ్చి ఫిలిస్తీన్ల పక్షాన 10 అడుగుల ఎత్తు, చిన్నప్పటి నుంచి యుద్ధాభ్యాసం చేసి యుద్ధంలో నైపుణ్యత కలిగినవాడు, శారీరక దారుఢ్యం కలిగినవాడు అయిన గొలియాతును నిలబెట్టి ఇశ్రాయేల్లో నుంచి ఒక వ్యక్తిని గొలియాతు మీద యుద్ధం చేసి గెలిస్తే మేము దాసులుగా ఉంటామని పిలుపునిచ్చారు. కానీ గొలియాతును చూసిన ప్రతి ఒక్కరికి కూడా భయం కలిగింది. ఒకవైపు రాజైన సౌలుకి ధైర్యం లేదు, ఇశ్రాయేలు సైన్యానికి కూడా గొలియాతు మీదకి వెళ్ళే ధైర్యం లేదు. ఎందుకంటే వారికి అనిపిస్తుంది, మేము గొలియాతును గెలవలేం, గొలియాతుని ఎదుర్కొనే శక్తి సామర్థ్యతలు మాకు లేవు. ఎందుకంటే అతని ఆయుధాలు, అతని శరీరము, అతని యుద్ధ నైపుణ్యత వారికి చాలా భయాన్ని కలిగిస్తుంది. అటువంటి సమయంలో దావీదు అక్కడికి వచ్చి గొలియాతు మీద యుద్ధం చేస్తానని ప్రకటించాడు. గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళి అంటున్నాడు, ఈరోజు దేవుడు మా చేతికి నిన్ను అప్పగిస్తాడని చెప్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ భయపడినప్పటికీ, రాజు భయపడినప్పటికీ దావీదు ఎందుకు భయపడలేదు? ఎందుకంటే దావీదు తన శక్తి సామర్థ్యతల మీద ఆధారపడలేదు. తనకి ఏ యుద్ధం గురించి తెలియదు, యుద్ధాభ్యాసం చేసిన వాడు కాదు, వయసులో కూడా చాలా చిన్నవాడు, చాలా తక్కువ బలం కలిగినవాడు. అయినప్పటికీ అంత గొప్ప శూరుడి మీదకి యుద్ధానికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, దావీదు తన మీద తను ఎప్పుడూ ఆధారపడలేదు, కానీ దేవుడి మీద ఆధారపడ్డాడు. దేవుడే తన పక్షంగా యుద్ధం చేస్తాడని, దేవుడే తన పక్షంగా కార్యం చేస్తాడని నమ్మకం, విశ్వాసం కలిగిన ప్రార్థనాపరుడు దావీదు. అందుకే గొలియాతును చూసి అతడు కంగారు పడలేదు, కానీ నా దేవుడు నా జీవితంలో గొలియాతు మీద నాకు జయాన్ని ఇస్తాడని నమ్మి విశ్వసించి వెళ్ళగలిగాడు. నిజమే, అతని విశ్వాసం వ్యర్థపరచబడలేదు. ఎందుకంటే దావీదు పక్షంగా యుద్ధం చేసింది దేవుడు, గొలియాతును హతమార్చగలిగే శక్తినిచ్చింది దేవుడు. అందుకే గొలియాతును దావీదు హతమార్చగలిగాడు. ఈరోజు నీ జీవితంలో గొలియాతు వంటి సమస్యలు ఎన్నో వచ్చి ఉండొచ్చు. ఆ సమస్యలను బట్టి నీ జీవితంలో కూడా ఎంతో కంగారు, భయం, కలవరం చెందుతున్నావా? ఈ సమస్యను నేను ఎదుర్కోలేను, ఈ సమస్యను ఎదుర్కొనే శక్తి సామర్థ్యత నాకు లేదు, జ్ఞానం లేదు, తెలివి లేదు, దీన్ని దాటి నేను ముందుకు వెళ్ళలేను అని నువ్వు భయపడుతున్నావు కదా. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఈ సమయంలో నువ్వు ఏ సమస్యను అనుభవిస్తున్నా, అది ఎంత గొప్పదైనా, అది ఎంత శక్తివంతమైనదైనా, నీవు ఎదుర్కోవడానికి కావలసిన శక్తిని, సామర్థ్యతను దేవుడే నీకిస్తాడు. నీవు చెప్పాల్సింది ఏంటంటే, నా పక్షాన నీవు యుద్ధం చేయి ప్రభువా అని గనక నువ్వు దేవుణ్ణి అడగగలిగితే, నా పక్షాన దేవుడు గొప్ప కార్యం చేస్తాడనే విశ్వాసాన్ని గనక నువ్వు పెట్టుకోగలిగితే, తప్పకుండా ఈరోజు నీకు ముందున్న ప్రతి సమస్యను చాలా సులభంగా నీవు జయించగలుగుతావు. కాబట్టి ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా జడియొద్దు, భయపడొద్దు. కానీ నా పక్షాన యుద్ధం చేసేది దేవుడే. అది మనుషులైనా, పరిస్థితులైనా, సమస్యలైనా నీ పక్షాన దేవుడు యుద్ధం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు కనుక ఈ మాటను విశ్వాసంతో క్లెయిమ్ చేసుకొని, ప్రకటించుకొని నీ జీవితంలో దేవుడు చేసే అద్భుతమైన కార్యాలను బట్టి దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా నీవు ఉంటావని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని విశ్వాసంతో క్లెయిమ్ చేసుకోండి. దేవుని ఘనమైన గొప్ప కార్యాలు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. మీ పక్షాన దేవుడు యుద్ధం చేయబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలు ఎన్నో రకాలైన పరిస్థితుల్లో ఈ పరిస్థితిని మేము దాటలేము, ఈ సమస్యను మేము ఎదుర్కోలేము, ఈ మా జీవితంలో ఈ మనుషుల ఎదుట మేము నిలబడలేము అని ఎన్ని రకాలుగా ప్రభా నీ బిడ్డలు బాధపడుతున్నారు. దావీదు పక్షాన యుద్ధం చేసిన దేవుడువు నీ బిడ్డల పక్షాన కూడా యుద్ధం చేసి వారి జీవితాల్లో కూడా గొప్ప శాంతిని, సమాధానమును, నెమ్మదిను, విజయాన్ని, ప్రభా ఆరోగ్యాన్ని ప్రభా మీరు వారికి అనుగ్రహించి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.